భగవద్గీత చెప్పిన శ్రీకృష్ణుడు దేవుడు అయిపోతాడు. అలాంటప్పుడు మరి ఏ దేవుడికి రైట్స్ ఉంటాయి చంపడానికి? అంటే దేవుడు ఎవరు అనేది పరిశీలన చేయాలి. ఎక్కడ పరిశీలన చేయాలి? ఎట్లా చేయాలి? మనకు కామన్ సెన్స్ ఉంది, దేవుడు అంటే ఈ లక్షణాలు ఉంటాయి అని చెప్పి, ఇట్లా మాట్లాడతాడు, ఇట్లా చేస్తాడు అని చెప్పి, అందరినీ సమానంగా చూస్తాడు, లేకపోతే ఎవరికి హాని చేయడు, ఎవరికి అన్యాయం చేయడు, ఇట్లాంటి కొన్ని జనరల్ లాజిక్కి అందేటటువంటి కొన్ని విషయాలు, కొన్ని ప్రమాణాలను పెట్టుకుని ఎవరు దేవుడా అని చూస్తాం. ఆ కోణంలో నుంచే బైబిల్ దేవుడికి మరి ఆ లక్షణాలు ఉన్నాయా, ఆయన దేవుడు అనడానికి అర్హుడేనా అని చూపి చూస్తే దేవుడు అనే ఆ స్టాండర్డ్స్ ఎక్కడో ఉన్నాయి, బైబిల్ దేవుడు ఎక్కడో ఉన్నాడు. అర్థమైందా? ఒకవేళ నువ్వు చెప్పిన ప్రకారం బైబిల్ దేవుడే దేవుడు, ఆయన ఎవరినైనా చంపేసేయచ్చు, ఆయన ప్రకారం మేము ఇతరులను చంపేస్తామంటే మరి ఖురాన్ దేవుడు కూడా దేవుడే, మా దేవుడు అందరినీ చంపేయమన్నాడు. మొన్న లేటెస్ట్గా శ్రీలంకలో పెట్టారు కదా బాంబు, ఆత్మాహుతి దాడి చేసి చర్చిని ఒకరు చర్చిని లేపేశారు. మరి ఖురాన్లో దేవుడే చెప్పాడంట వాళ్ళకి.